టెస్టులు చేసిండ్రు, మొక్క అరిగింది, కింద కూర్చోవద్దు, ఒక మెట్టు ఎక్కద్దు అని చెప్పింది డాక్టర్. నాలుగు సార్లు వెళ్ళిన కరోనా టైం అది, అయినా తగ్గలేదు, నడవడానికి ఇబ్బంది. అయితే డాక్టర్ ఏమన్నాడంటే యశోదలకు పోతే హైదరాబాదు అని చెప్పింది. చెప్తే కరోనా కదా, అప్పుడు హైదరాబాద్ పోయే ఎలా పోయేటట్టున్నది, మనకు పోయే పరిస్థితి లేదు. ఈ క్లాస్ అక్కడ జరుగుతుందని తెలిసి నేను అక్కడికి వెళ్ళినప్పుడు క్లాసు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, బంగ్లా మీద క్లాస్ ఉంది. ఎట్లెక్కాలి, నేను క్లాస్కి వెళ్ళాలనే తపన, ఎట్లెక్కాలి, మెల్లగా గ్రిల్లు పట్టుకొని, అలాంటి గ్రిల్లు పట్టుకొని మెల్లగా మెల్లగా పైకి ఎక్కడం జరిగింది. ఎక్కిన తర్వాత నేను గంటలు గంటలు ధ్యానంలో పోయాను. మూడు రోజులు అక్కడ ఉంటే రోజు ఐదు సార్లు ఎక్కినా దిగినా, నాకు అసలు ధ్యాస లేదు దీని మీద. ఎందుకంటే నేను ధ్యానం కోసమే ధ్యానంలోకి వచ్చిన, అనారోగ్యం కోసం రాలేదు, దుఃఖం కోసం రాలేదు, దేనికోసం రాలేదు. ఎందుకనంటే నేను దుఃఖంలో ఉన్నా నాకు మళ్ళీ జన్మ వద్దు, ఇదే చివరి జన్మ కావాలి నాకు, నేను ధ్యానం చేసుకోవాలి, మోక్షాన్ని పొందాలి, చివరి జన్మ చేసుకోవాలి. జన్మరాహిత్య స్థితి కావాలంటే ధ్యానం వల్లనే మనకు జన్మరాహిత్య స్థితి వస్తుంది. చాలామందికి నేను మోక్షాన్ని పొందాలి, నేను జన్మ లేకుండా చేసుకోవాలి, జన్మ లేకుండా చేసుకోవాలని చాలామంది అంటారు. ఇప్పుడు స్వాధ్యాయ కూడా చేస్తారు కదా, వాళ్ళు కూడా అంటారు మనము ఏది చేసినా జన్మ లేని స్థితి మనకు రాదు. కాబట్టి మనము ఈ సాధన, ధ్యాన సాధన చేసినప్పుడే మనకు జన్మరాహిత్య స్థితి వస్తుంది. కాబట్టి నాకు జన్మరాహిత్య స్థితి కావాలి, నాకు మళ్ళీ జన్మ అంటూ వద్దు అనే తపనతోని నేను ధ్యానంకి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఫస్ట్ ఫస్టే ఎన్లైట్మెంట్ జరిగింది. బాబా వచ్చిండు, మంచి ఆత్మదర్శనాన్ని చేసుకున్నా నేను, చిరునవ్వుతో లేసిన. మనిషి కనిపిస్తే దుఃఖము, ఏడవడం, అలాంటి నేను చిరునవ్వుతో లేసిన. లేసిన మూడు రోజులున్నా క్లాసులు అటెండ్ అయినా ఇంటికి వచ్చిన దాని మీద ధ్యాస లేదు. మళ్ళీ నెలకు మళ్ళీ త్రీ డేస్ క్లాసులు పెట్టింది, మూడు రోజుల క్లాసు. మళ్ళీ వెళ్ళిన, మళ్ళీ క్లాసులు మొత్తం మూడు రోజులున్నా రోజు ఐదు సార్లు ఎక్కడం దిక్కడ ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం చేసిన. ఇంటికి వచ్చేటప్పుడు నాకు నా శరీరం లోపల రక్తం స్పీడ్గా పరిగెత్తుతున్న ఫీలింగ్ వచ్చింది. వచ్చిన తర్వాత నాకు బీపీ షుగరు ఉన్నాయి కదా, అదే ఎక్కువైందేమో అని నాకు కొంచెం అనిపించింది మనసులో.